ఏపీ పర్యాటక శాఖ మంత్రి Kandula Durgesh జర్మనీ చేరుకున్నారు. ఇవాటి నుంచి బెర్లిన్ ఎక్స్పో సెంటర్ సిటీలో ప్రారంభమయ్యే ఐటీబీ బెర్లిన్ 2025 సదస్సులో పాల్గొననున్నారు దుర్గేష్. రాష్ట్ర పర్యాటక రంగానికి అంతర్జాతీయ పెట్టుబడులు తెచ్చేందుకు కృషి చేస్తున్నారు మంత్రి. ఏపీ పర్యాటక రంగంలో ఉన్న పెట్టుబడి అవకాశాలను బెర్లిన్ వేదికపై వివరించనున్నారు. పర్యాటక ఆతిథ్య రంగాల్లో మౌలిక సదుపాయాల కల్పన, ఎకో టూరిజంలో పెట్టుబడి, వివిధ రకాల పర్యాటక అవకాశాలను వివరించనున్నారు. ఇక దాదాపు 30 మందికి పైగా పెట్టుబడిదారులతో ప్రత్యేకంగా భేటీ కానున్న దుర్గేష్ వరల్డ్ మీడియాతో ఏపీ పర్యాటక అవకాశాలను చెప్పనున్నారు. మంత్రి దుర్గేష్తో పాటు ఏపీ టీడీసీ ఎండీ ఆమ్రపాలి బెర్లిన్ వెళ్లారు. పర్యాటక శాఖ మంత్రి Kandula Durgesh జర్మనీ చేరుకున్నారు. ఇవాళ నుంచి బెర్లిన్ ఎక్స్పో సెంటర్ సిటీలో ప్రారంభమయ్యే ఐటీబీ బెర్లిన్ 2025 సదస్సులో పాల్గొననున్నారు. రాష్ట్ర పర్యాటక రంగానికి అంతర్జాతీయ పెట్టుబడులు తెచ్చేందుకు కృషి చేస్తున్నారు మంత్రి. ఏపీ పర్యాటక రంగంలో ఉన్న పెట్టుబడి అవకాశాలను బెర్లిన్ వేదికపై వివరించనున్నారు. పర్యాటక ఆతిథ్య రంగాల్లో మౌలిక సదుపాయాల కల్పన, ఎకో టూరిజంలో పెట్టుబడి, వివిధ రకాల పర్యాటక అవకాశాలను వివరించనున్నారు ఆయన. ఇక దాదాపు 30 మందికి పైగా పెట్టుబడిదారులతో ప్రత్యేకంగా భేటీ కానున్న దుర్గేష్ వరల్డ్ మీడియాతో ఏపీ పర్యాటక అవకాశాలను చెప్పనున్నారు. మంత్రి దుర్గేష్తో పాటు ఏపీ టీడీసీ ఎండీ ఆమ్రపాలి కూడా బెర్లిన్ వెళ్లారు.